Hi friends, welcome to Diwakar agriculture channel. ఈరోజు మనం మా తోటలో ఉన్నటువంటి వాటర్ యాపిల్ని చూపిస్తాను. ఆ చెట్టు ఏ విధంగా కాసింది, ఎన్ని కాయలు కాసింది అనేది ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, మా చెట్టు వచ్చేసి ఇప్పుడు ఈ వాటర్ వాటర్ యాపిల్ చెట్టు వచ్చేసి ఇప్పుడు ఇది రెండో క్రాప్ ఈ ఇయర్లో. చూడండి కాయలు ఎలా కాసింది అనేది, గుత్తులు గుత్తులుగా కాసింది, విపరీతమైన కాపు కాసింది అనమాట ఈ ఇయర్. లాస్ట్ ఇయర్ కూడా కాసింది కానీ ఇంత విపరీతమైన కాపు చూడలేదు, కానీ విపరీతమైనటువంటి కాపు కాసింది. ఇది చూడండి, ఇంకా పిండి కూడా ఉంది ఇటువైపు. ఇంకా చెట్టుకు ఒకవైపు మాత్రమే ఇది, రెండో వైపు కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, దీనికి పురుగు ఆశ వచ్చింది. చెట్టు చూడండి ఇలా ఉంటుంది. చూడండి, ఇక్కడ చూడండి ఎలా కాసిన కాయలు, గుత్తులు గుత్తులు. మన నేరడకాయలు కదా, నేరడకాయలు తర్వాత మేడికాయలు ఎలా కాస్తాయో చెట్టుకు అలా కాసేసింది అనమాట. మేము యాక్చువల్గా మేము మూడు ఎకరాలు నాటామన్నమాట ఇవి మొక్కలు స్టార్టింగ్లో. కాకపోతే మార్కెటింగ్ మేము చేసుకోలేక అప్పట్లో మేము చెట్లు మొత్తం మూడు ఎకరాలు ఉన్నటువంటి చెట్లన్నీ రిమూవ్ చేసి జస్ట్ ఇంటి వాడకాన్ని కానీ ఒక చెట్టు పెట్టుకున్నాము. ఆ చెట్టు చూస్తే ఇప్పుడు విపరీతమైన కాపు కాసింది. ఫస్ట్ టైం కాసినప్పుడు ఇంత క్రాప్ లేదు, సో సెకండ్ టైమే విపరీతమైనటువంటి కాపు వచ్చిందనమాట. ఇక్కడ చూడండి, కేజీ కాయలు ఒకే చోటే ఉంటాయి. ఓహో షే, ముట్టుకుంటే రాలిపోతున్నాయి, గాలి విపరీతంగా ఉంది. చూడండి కింద ఎన్ని కాయలు రాలిపోయాయి చూడండి ఆల్రెడీ. ఇంకా పిండి కూడా పుడుతాను ప్రజెంట్. ఇదంతా పిండి, ఇది పచ్చికాయ అనమాట. ఇది ఇంకా రెడీ కాలేదు తినడానికి, ఇది రెడీ అయింది. సో ఇది ఇలా ఉన్నప్పుడు ఇది కాయ రెడీ ఉందన్నమాట, రెడీ అయిందనమాట తినడానికి. ఇది కొంచెము తీపు పులుపు ఒగురు ఉంటుంది, కొంచెం తినడానికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కానీ ఇది షుగర్ పేషెంట్లకు చాలా యూజ్ అవుతుంది అనమాట. అంటే దీంట్లో బెనిఫిట్స్ అలా ఉంటాయంట. అంటే ఎగ్జాక్ట్ నాకు తెలియదు ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయనేది, బట్ షుగర్ పేషెంట్స్కి అయితే మాత్రం చాలా యూజ్ చాలా యూస్ఫుల్ ఉంటుందని చెప్పారనమాట మేము ఇనిషియల్గా ఎంక్వైరీ చేసినప్పుడు.